Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్కోలేటి దామోదర్ జన్మదిన వేడుకలను గోదావరిఖనిలో సేవా కార్యక్రమాల మధ్య బుధవారం ఘనంగా నిర్వహించారు. R G one area civil contractors association అధ్యక్షులు తడగొండ రాజలింగం ఆధ్వర్యంలో స్థానిక అమ్మ పరివార ఆశ్రమంలో, చౌరస్తాలోని వైశ్య సంఘం ఆధ్వర్యంలో కోలేటి దామోదర్ జన్మదిన వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆశ్రమంలోని చిన్నారుల మధ్య దామోదర్ బర్త్డే కేక్ ను కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆశ్రమంలోని చిన్నారులకు, వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమాన్ని ఉద్దేశించి టి రాజలింగం, బుర్ర సుధీర్ గౌడ్ మాట్లాడుతూ కోలేటి దామోదర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోలేటి శ్రీనివాస్, టి రాజలింగం, బుర్ర సుధీర్ గౌడ్, పల్లె రమేష్, సతీష్, సాయి కుమార్, అంజీ, శ్రీనివాస్, కోలేటి అభిమానులు పాల్గొన్నారు.
దామోదర్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఇలాంటి జన్మదిన శుభాకా ఇలాంటి జన్మదినాలు ఎన్నో మరి వంద పైన చేసుకోవాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ ఈ ఆశ్రమంలో ఉన్న కుటుంబ సభ్యులు, పిల్లలు, వృద్ధులు అందరూ అన్నగారిని దీవించాలి, వాళ్ళ ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చిన కోలేటి సీనన్న గారికి మరియు మా పల్లె రమేష్ గారికి, బుర్రా తిరుప సుధీర్ గౌడ్ గారికి, సాయి కుమార్ గారికి, సాయి సాయి గారికి, అలాగే అంజు గారికి, మిత్రులకు మిత్రుల బృందము తడగొండ సతీష్ గారికి, అందరికీ, సీను గారికి పేరు పేరున మరొకసారి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ అన్నకు, దామోదర్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు అన్నకు ఆరోగ్యం ప్రసాదించాలి, మంచిగా వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ అష్ట ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వరదిల్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రాష్ట్ర మాజీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్కోలేటి దామోదరన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అమ్మా పరివార్ అనాథ ఆశ్రమంలో చిన్నపిల్లలకి భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదే అదేవిధంగా వృద్ధులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అన్నగారు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజులు ఐదు సంవత్సరాలు మూడు పర్యాయాలుగా తెలంగాణ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి రామగుండం ప్రాంతానికి ఎన్నో కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అన్నగారు పదవిలో ఉన్నప్పుడు రామగుండం ప్రాంతంలో కమిషనరేట్ కార్యాలయం కానీ, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కానివ్వండి, తెలంగాణ పోలీసుల కోసం గెస్ట్ హౌస్ కానివ్వండి, మూడు బిల్డ్ భవనాలను అన్నగారి ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. అదే అదేవిధంగా గతంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు చాలా మంది నిరాశలై ఉండడం ఉండడం జరిగింది. ఆ క్రమంలో అన్నగారు వారికి బియ్యం, ఉప్పు, పప్పు అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసి వారికి ఎంతో కొంత చేయూతను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రామగుండం ప్రాంతంలో మహిళలకు కానుకగా చీరలను పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా అన్నగారు ఆయు ఆరోగ్యాలతో ఉంటూ మున్ముందు ఎన్నో పదవులను అధిరోధించి రామగుండం ప్రాంతానికి మరింత సేవ చేయాలని కోరుకుంటూ అన్నగారికి ఈరోజు మళ్ళీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
దా బాబు ఇట్లా.
సేవా తత్పరులు, సౌమ్యుడు, కార్యదీక్షాపరుడు, రామగుండం నివాసి, రాష్ట్రంలోనే ఒక ఉన్నత స్థాయి పదవిని చేపట్టి ఆ పదవికే వన్నె తెచ్చినటువంటి కోలేటి దామోదర్ అన్న ఈరోజు జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నాం. జూన్ ఐదో తారీఖున అరవై మూడో దిన జన్మదిన సందర్భంగా ఈ వేడుకలు స్థానిక చౌరస్తాలో ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో పూట వేడుకలు నిర్వహిస్తున్నాం. అన్నగారు పది కాలాల పాటు, వంద కాలాల పాటు, వంద సంవత్సరాలు కాదు వెయ్యి సంవత్సరాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి, అలాగే ఉన్నత పదవులు అందుకోవాలని ఆర్యవైశ్య సంఘ పక్షాన కోరుకుంటూ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే దామోదర్ అన్న.
Happy birthday.
Damodar నాయకత్వం, దామోదర్ నాయకత్వం. జై వాసవి.
ఒకటే వాయిస్ అయిపోయింది వాయిస్. ఎందుకే? జర వేసుకున్న వాళ్ళు నడవాలి. లేదా? నీది నీదా నీదా చేయండి. ఏ రావండి.
బాబు.
పెట్టు పెట్టి పెట్టి పెట్టు. ఇగో.
రమ్మంటే రాకపోతే ఇచ్చిరా అమ్మా, ఏం కాదు. ఇచ్చిరా.